సార్, అంటే ఇప్పుడు బయట మార్కెట్లో కూడా చూసుకుంటే అన్ని కలుషితం అయిపోయాయి. సో ఇప్పుడు పాలు, పెరుగు ఈ రెండిట్లో ఏది బెటర్ అంటారు?
పాలు నుంచి వచ్చేదే పెరుగు. పాలు కలుషితమైనప్పుడు పెరుగు కూడా ఆటోమేటిక్గా కలుషితమైంది. రిలేటివ్గా చూడాలి ఇప్పుడు. అందుకనే ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆర్గానిక్ ఫుడ్స్ని ఎంకరేజ్ చేస్తుంది, ఆర్గానిక్ ఫుడ్స్. సో క్రమేపీ ఇప్పుడు మందులు వేయడం అనేది తగ్గించేసి మనము ఆర్గానిక్ సేద్యం, ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వైపు మళ్ళీతే దానికి తగ్గట్టుగా రైతుకు సహకారం అందించాలి మనం. అది కాస్ట్లీ అఫైర్, కాస్ట్లీ అఫైర్. దానికి ఆవులు కావాలి, ఒక ఇద్దరు మనుషులు పూర్తిగా ఉండాలి ఆ పంటలు పండించాలంటే. సో ఖర్చుతో కూడిన తగ్గది కాబట్టి దానికి తగ్గట్టుగా సబ్సిడీలు అందించి ప్రభుత్వం ఆ చర్యగా దిశగా తీసుకుంటుంది. ప్రభు రైతుల్లో కూడా అవేర్నెస్ రావాలి. ఎక్కువ ఏవైతే ఉన్నాయో ఈ యూరియా లాంటి పొటాషియం ఎక్కువ ఎరువులు వేయడం, దానివల్ల కూడా ఈ కలుషితం అనేది తగ్గించవచ్చండి.
డైట్లో ముఖ్యమైన పాత్ర పోషించేది ఎగ్. సో ఎగ్ వైట్ తినాలని కొంతమంది అంటారు, అండ్ లోపల ఉన్న ఎల్లో తినకూడదని కొంతమంది అంటారు. సో ఇది ఏది నిజం అంటారు?
ఎల్లో తినకూడదని ప్రచారంలో ఉందండి, అది పచ్చి అబద్ధం. అంటే అది చాలా ముఖ్యమైనది. ఎల్లో అన్నది అత్యంత శరీరానికి కొలెస్ట్రాల్ అనేది అత్యంత అవసరమైన పదార్థం. అది ఏ రోజు తినద్దని చెప్పారో ఆ రోజే ఒక అన్యాయం చేసినట్టు అవుతుంది, ప్రజారోగ్యాన్ని దెబ్బ కొట్టినట్టు అవుతుంది. అలాగే నెయ్యి కూడా తినద్దని చెప్పారు చాలా కాలము కార్డియాలజిస్టులు, వైద్యులు, నెయ్యి తినద్దు, గుడ్లో పచ్చసొన తినద్దు. యాక్చువల్గా మనకు బాగా శరీరానికి ఉపయోగపడేది నెయ్యి, పచ్చగుడ్డులో పచ్చసొన మాత్రమే. శరీరం కొలెస్ట్రాల్కు ప్రతి కణం తహతహలాడుతుంటుంది. నాకు కొలెస్ట్రాల్ కావాలి, కొలెస్ట్రాల్ కావాలి, అన్ని జీవక్రియలకి కొలెస్ట్రాలే ప్రధానం శరీరంలో. వాటిని దూరంగా ఉంచడం అత్యంత దారుణం అండి. అది అవే ఆరోగ్యకరమైన, ఖచ్చితంగా తినాల్సిందే. మొత్తం హోల్ ఫుడ్ హోల్ ఎగ్ తినాల్సిందే. దానివల్ల ఎటువంటి ఆరోగ్యమే ఆరోగ్యం పెరుగుతుంది తప్ప ఎల్లో వల్ల అనారోగ్యం అయితే కాదండి.
అంటే ఫ్యాట్ పెరుగుతుంది అని అంటారు కదా
ఫ్యాట్ పెరగదు. ఇందాక చెప్పిండు ఫ్యాట్ ఎవరు ఇందాక చెప్పింది దాంట్లో ఎల్లో ఓక్లో ఉన్నది ఏ ఫ్యాట్? అది మీకు శాచురేటెడ్ ఫ్యాట్. శాచురేటెడ్ ఫ్యాట్ శరీరంలో పేరుకోదు, పేరుకొనదు అంటారు కదా. ఇప్పుడు కడుపులో ఎలా పేరుకుంటుంది అలా పేరుకోదు. శాచురేటెడ్ ఫ్యాటు ఎవాపరే దాన్ని ఆక్సిడైజ్ అయిపోతుంది, ఎనర్జీగా ఉపయోగపడుతుంది, లేదా ఆక్సిడైజ్గా ఉపయోగ అయిపోతుంది, ఆక్సిడైజ్ అయిపోతుంది. ఏదైతే మనం కార్బోహైడ్రేట్స్ తీసుకుంటున్నామో అది మాత్రము కొవ్వులాగా పైరిగిపోతుంది. అందువల్ల శాచురేటెడ్ వాటర్ ఎటువంటి ఇప్పుడు కోకోనట్ ఆయిల్ కూడా ఎందుకు తీసుకోమంటామంటే అదే కోకోనట్ ఆయిల్లో ninety two percent saturated oil ఉంది, నైంటీ టూ పర్సెంట్. అందుకని అది తీసుకోమంటాం, అది శరీరంలో పేరుకోదు. అలా కోకోనట్ ఆయిల్ అన్నా అని చెప్పేసి కేరళలో కోకోనట్ ఆయిల్ ఆడుతున్నారు కదా, మరి అక్కడ వాళ్ళందరికీ జబ్బులు లేవా అంటే వాళ్ళు కోకోనట్ ఆయిల్తో పాటి మన కార్బోహైడ్రేట్ దంపుడు బియ్యంతో మనం తిన్నట్లు ఇడ్లీ, దోశ, చపాతీ అన్నీ మామూలుగా తింటారు, వాళ్ళకి ఎటువంటి ఉపయోగం లేదు. అంటే ఒట్టి డైట్ కూడా ఫాలో అయిన వాళ్ళకి ఉపయోగం. ఒట్టి కోకోనట్ ఆయిల్ మాత్రమే తీసుకొని డైట్ ఫాలో కాకపోతే, కార్బోహైడ్రేట్ తగ్గించిపోతే ఏ జబ్బు తగ్గదు.
సార్. ఇప్పుడు మరి.